హాయ్ హలో నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ శ్రీవల్లి ఎపిసోడ్ థర్టీ టూ. వాళ్ళని విడదీయడానికి ప్లాన్లు వేయాలి, కానీ వాళ్ళు దగ్గరగా అలా కలిసి ఉంటే నువ్వు అరిచి గోల చేసినంత మాత్రాన ఏం ఒరుగుతుంది నీకు? బీపీ పెరగడం తప్ప ఇంకా ఏదీ ఉండదు అని మనవరాలికి తాపీగా చెప్తుంది ఇంద్రాణి. ఏమో నానమ్మ, అసలు బావ అది పక్కన ఉండగా నా వైపు కనీసం ఒక చూపు కూడా చూడ్డం లేదు. అలాంటిది తనని వదిలిపెట్టి నన్ను పెళ్లి చేసుకుంటాడు అనుకోవడం నా మూర్ఖత్వమే అవుతుంది. దాన్ని చంపేస్తే తప్ప నాకు పట్టిన పీడ వదలదు. అది చస్తేనే బావ నన్ను చూస్తాడేమో అని మండించుకుంటూ ఉంటుంది మన్విత. నువ్వు నా మనవరాలివే, నీ బాధ చూస్తూ నేను సైలెంట్గా ఎలా ఉంటాను అనుకున్నావు? నేను పావులు కదపడం స్టార్ట్ చేస్తే పెద్ద పెద్ద మనుషులే మట్టి కొట్టుకుపోయారు. ఆఫ్టర్ ఆల్ ఆ పిల్ల కుంక ఎంతనే? నువ్వు దాని గురించి ఇలా మండించుకోవడం పక్కన పెట్టి నీ చదువు మీద కాస్త శ్రద్ధ చూపవే. నిన్ను మీ అమ్మ వాళ్ళు ఇక్కడ వదిలేసింది ఎందుకంటే నువ్వు బాగా చదువుకుంటావని ఒకే ఒక్క కారణంతో. అదే నువ్వు చదువు పైన శ్రద్ధ చూపిస్తే నిన్ను వాళ్ళు ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండనివ్వరు. నీకు మీ బావ దక్కాలి అన్నా నువ్వు నీ చదువుపై శ్రద్ధ చూపాలి. అలాగే నీ బావపై కూడా శ్రద్ధ పెట్టాలి. అర్థమవుతుందా నేను చెప్పేది అంది ఇంద్రాణి. అర్థమైంది నానమ్మ. అది కాస్త త్వరగా నా బావని వదిలిపెట్టి దాని దారిన అది పోయేలా చూడు. లేకపోతే నాకు ఈ చిన్న ఏజ్లోనే బీపీ ఇంకా హార్ట్ అటాక్ వచ్చి పోయేలా ఉన్నాను వాళ్ళ సరసాలు చూడలేక. ఛీ అనుకుంటూ వెళ్ళి ఓ నైట్ డ్రెస్ తగిలించుకొని పోయి పడుకుంటుంది మన్విత. ఈ బామ్మ మనవరాలు కుట్రలు తెలియని ధీరజ్ వల్లి ఆనందంగా వాళ్ళ లోకంలో వాళ్ళు విహరించి ఎప్పటికో తెల్లవారాక ఒకరి కౌగిలిలో ఒకరు గాఢంగా ఆదమరిచి హాయిగా నిద్రపోతారు. అలా రోజులు నెమ్మదిగా సాగుతూ ఉన్నాయి. ప్రసన్న తన కాలేజ్లో బిజీ అయితే విరాజ్ తన ఫోటోగ్రఫీలో బిజీ. ఇక ధీరజ్ ఆఫీస్లో ఇటు భార్యతో ఫుల్గా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నాడు. అలా పెళ్ళైన దగ్గర నుండి వల్లిని పుట్టింటికి తీసుకువెళ్ళలేదు అని చెప్పి ఓ రోజు కవిత అరవింద్ గారు వచ్చి కూతురిని అల్లుడిని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తారు. అల్లుడు వచ్చాడు అని చాలా వెరైటీస్ వండిస్తారు కవిత గారు. ధీరా అన్నీ తినడు మమ్మీ అని వల్లి ఎంత మొత్తుకున్నా నీకేం తెలియదు, అలానే మర్యాదలు చేయాలి, నువ్వు ఊరుకోవే అని వల్లిని గద్దించి ఆవిడే అందరికీ దగ్గరుండి వడ్డించి కొడుకు కోడల్ని కూతుర్ని అల్లుడిని చూసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ నిండుగా ఉండడంతో అత్తగారి మామగారి మర్యాదలు అందుకొని చక్కగా భోజనం చేసి ఆ రాత్రికి వాళ్ళ ఇంట్లోనే ఉండిపోతారు ధీరజ్ ఇంకా వల్లి.
ధీరజ్ ఫ్రెష్ అయి వచ్చాక వల్లి కూడా ఫ్రెష్ అయ్యి పాలు తీసుకొస్తాను ధీరా అని కిందికి వెళ్ళి మెయిడ్కి పాలు కావాలి అని చెప్పడంతో కవిత గారు పడుకోవడానికి ఆవిడ రూమ్లోకి వెళ్తూ వల్లి అవతారాన్ని ఒక్కసారి చూస్తారు. వల్లి టీషర్టు ఇంకా త్రీ బై ఫోర్త్ షార్ట్ తగిలించుకోవడంతో ఒసే ఒసే నీకు పెళ్ళయింది అని అనుకుంటున్నావా లేక ఇంకా కాలేదు అనుకుంటున్నావే, అదేం డ్రెస్సే కొంపదీసి మీ అత్తగారింట్లో ఇలానే వేసుకుంటున్నావా ఏంటి అని కోపంగా అడిగారు. అబ్బా మమ్మీ, మా అత్తగారింట్లో ఇవెందుకు వేసుకుంటాను, నాకు తెలియదా అక్కడ ఎలా ఉండాలో, ఏదో మన వార్డ్రోబ్లో అలా పడి ఉన్నాయని తీసి ఇప్పుడే అలా వేసుకున్నాను. పైగా మన ఇంట్లోనే కదా, ధీరా నన్ను ఏమీ అనడులే, నువ్వెందుకంత సీరియస్ అవుతున్నావు అంది వల్లి. నీ మొహం ఎక్కడైనా ఇలా వేసుకోకూడదు, నైట్ చక్కగా తయారయ్యి చీర కట్టుకోవాలి కదా నువ్వు అని వల్లిని గెస్ట్ రూమ్కి తీసుకెళ్ళి ఆ డ్రెస్ తీసి పడేసి ఒక కొత్త శారీ, నార్మల్ది పింక్ కలర్ శారీ అది తీసి వల్లీకి కట్టి, భర్త దగ్గర ఇలా ఉండకూడదు, చక్కగా నిండుగా పూలు పెట్టి భర్త దగ్గర ఎప్పుడూ ఇలా నిండుగా ఉండాలి, అలా పిచ్చి పిచ్చిగా ఉండకూడదు, ఇంకా ఎప్పుడు నేర్చుకుంటావో ఏంటో, తీసుకెళ్ళు ఈ పాలు అని పాల గ్లాస్ కూడా వల్లి చేతిలో పెట్టి కవిత గారు వెళ్ళిపోవడంతో, మా ఫస్ట్ నైట్ ఎప్పుడూ అయిపోయింది కదా, మా మమ్మీ ఎందుకు మళ్ళీ నన్ను ఇలా తయారు చేసింది అని బుర్రగోక్కుంటూ వాళ్ళ రూమ్కి వెళ్ళడంతో ధీరజ్ వల్లీని చూస్తూ నవ్వుతూ ఉంటాడు. ఏంటే వెళ్ళే అప్పుడు ఒక గెటప్లో వెళ్ళి ఇప్పుడు మళ్ళీ శోభనం పెళ్లి కూతుర్లా రెడీ అయి వస్తున్నావు, ఏంటి కదా అని అడిగాడు. నా మొహం కథ ఏమీ లేదు, అక్కడ మా మమ్మీ నా వాలకం చూసి వంద తిట్లు తిట్టి నీకు పెళ్ళయింది కదా అలా ఉండకూడదు, పొద్దున్న సాయంత్రం చీరలు కట్టుకోవాలి అని నన్ను ఇదిగో ఇలా రెడీ చేసి పంపించింది అని వల్లి చెప్పడంతో ధీరజ్ వల్లి చేతిలో ఉన్న పాల గ్లాస్ అందుకొని దాన్ని ఖాళీ చేసి వల్లీని అతడి దగ్గరగా లాక్కొని అతడి కౌగిలిలో బంధించేశాడు. వల్లి కూడా ధీరజ్ని హత్తుకొని అటూ ఇటూ ఊగుతూ హ్యాపీగా స్మైల్ చేస్తూ ఏంటి అన్నట్టు కన్నుబొమ్మలు ఎగరేస్తుంది. నువ్వెలా ఉన్నా బావుంటావే, కానీ ఇలా శారీలో ఇంకా అదిరిపోతావు. నార్మల్గా అయితే నిన్ను మార్నింగ్ వరకు వదిలిపెట్టను, ఇలా ఉన్నప్పుడైతే డే మొత్తం వదిలిపెట్టాలి అనిపించదు, కాబట్టి రేపు ఆఫీస్కి లీవ్ పెట్టేస్తానులే, నాకు నో ప్రాబ్లం అని ధీరజ్ నవ్వుతూ వల్లిని అతడి రెండు చేతుల్లో ఎత్తుకొని బెడ్పై ల్యాండ్ చేశాడు. నీకు సిగ్గులేదురా అసలు? లేదు అని కూడా నీకు చాలాసార్లు చెప్పాను, అది నీ దగ్గర అసలు ఉండను కూడా ఉండదు, కాబట్టి ఇక నోరు క్లోజ్ చేయి అని వల్లి మూతి మీద ఒక్కటి పీకి ఆమెను ప్రేమగా అల్లుకోవడం స్టార్ట్ చేశాడు. వల్లి అంతకన్నా ప్రేమగా అతడిలో కరిగిపోయింది. నాలుగు రోజులు పుట్టింట్లోనే ఉండి తల్లి తండ్రి అన్న వదినలతో సంతోషంగా గడిపింది వల్లి. కూతుర్ని పంపించాలి అనిపించక ఇంకొక రెండు రోజులు ఉండండి ధీరజ్, వల్లిని చాలా మిస్ అవుతున్నారు పిల్లలు అని అరవింద్ గారు అనడంతో అలాగే మావయ్య అని ఇక అక్కడి నుండే ఆఫీస్కి వెళ్ళిపోయాడు ధీరజ్.
ఆ రోజు సాయంత్రం ధీరజ్ ఆఫీస్ నుండి వచ్చాక అందరూ కలిసి డిన్నర్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయాక పిల్లలు ఇద్దరూ వల్లి దగ్గరే ఉంటాను అని మారాం చేయడంతో పర్లేదు వదిన, నా దగ్గర పడుకోబెట్టుకుంటానులే వీళ్ళిద్దరినీ, ఒకవేళ ఏడిస్తే మీ దగ్గరికి తీసుకొచ్చి ఇస్తాను అని ఆయుని నిషికాని వాళ్ళ బెడ్రూమ్కి తీసుకుని వెళ్తుంది వల్లి. ఆయు కాస్త మాట్లాడతాడు పర్లేదు, కానీ నిషికా పాపకి ఇంకా మాటలే రావడం లేదు. వాళ్ళిద్దరినీ మధ్యలో వేసుకొని ధీరజ్ ఒకవైపు వల్లి ఒకవైపు పడుకోవడంతో అత్తామామతో ఫుల్గా ఆడేసుకుంటున్నారు పిల్లలు. ధీరా అంటాడు నిషికా పాప పాదాలతో ఆడుతున్న ధీరజ్. నీకు పిల్లలు అంటే ఇష్టమా అని అడిగింది వల్లి. అదేం పిచ్చి ప్రశ్ననే, పిల్లలంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారా అని అడిగాడు ధీరజ్. ఆహా అలా కాదురా, మనకి త్వరగా పిల్లలు పుడితే నీకు ఇష్టమేనా లేకపోతే టైం తీసుకుంటావా అని అడుగుతున్నా అంది వల్లి. టైం లేదు పాడు లేదు, ఆ దేవుడు ఎప్పుడు ఇచ్చినా మన పిల్లలే కదా, ఇంకా ఎంత త్వరగా వాళ్ళు వస్తే నేను అంత హ్యాపీ అన్నాడు ధీరజ్. నాకు కూడా అలాగే ఉందిరా, మన పిల్లలు ఎప్పుడు మన దగ్గరికి వస్తారా అని, పైగా ఇలా ఒక అబ్బాయి అమ్మాయి ట్విన్స్ అయితే అని వల్లి నవ్వడంతో అది మన చేతుల్లో ఉండదు కదే అన్నాడు ధీరజ్. ఏమో బాబు, నాకు అలానే అనిపిస్తుందిరా, ఒకేసారి బాబు పాప పుడితే ఎంత బాగుంటుంది అని వల్లి అంది. నీ కోరిక నెరవేరాలి అని నేను కూడా కోరుకుంటున్నానే అని పిల్లలతో చాలాసేపు ఇద్దరూ ఆడి ఆడి వాళ్ళిద్దరిని పడుకోబెట్టి ఎప్పుడో రాత్రికి ఇక వీళ్ళు పడుకుంటారు. ఇక మరుసటి రోజు ధీరజ్ వల్లి వాళ్ళ ఇంటికి వెళ్తాం అనడంతో అల్లుడికి కూతురికి పట్టుబట్టలు పెట్టి వాళ్ళిద్దరూ చల్లగా ఉండాలి అని దీవించి వాళ్ళిద్దరినీ పంపిస్తారు కవిత అరవింద్ గారు. ధీరజ్ వల్లి వాళ్ళ ఇంట్లోకి అడుగు పెట్టడమే ఆలస్యం, హాల్లోనే ఉన్న ఇంద్రాణి, ఏంటి పెద్ద బాబు అత్తగారి ఇంటి దగ్గర నుండి రావాలి అనిపించడం లేదా ఏంటి? పది రోజులు అయ్యింది మీరు వెళ్ళి, ఇప్పుడు వస్తున్నారు మళ్ళీ అని మూతి తిప్పడంతో, అది ఏం పరా ఇల్లు కాదు కదా అమ్మమ్మ, నాకు పిల్లనిచ్చిన మామగారి ఇల్లు, నేను ఎన్ని రోజులైనా ఉండొచ్చు అనుకుంటా అక్కడ, అందులో నీకేం అభ్యంతరం ఉంది అన్నాడు. ధీరజ్ బాబు మాటలకి ఇంద్రాణి మూతి మూసుకుపోవడంతో సుభద్ర గారు వచ్చి కోడల్ని పట్టుకొని, ఎలా ఉన్నావు వల్లి, అమ్మా నాన్న అన్నయ్య వదిన పిల్లలు అందరూ బాగున్నారా అని అడగడంతో అందరూ బాగున్నారు అత్తయ్య అని అత్తగారితో మాటల్లో పడిపోతుంది వల్లి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.